తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome back to our channel. దివ్య చేసిన కుట్రను తెలుసుకుని ఊహించని నిర్ణయం తీసుకున్న పద్మావతి. అసలు దివ్య చేసిన కుట్రను పద్మావతి ఎలా తెలుసుకుంది? మరి మురళికి ఎలాంటి షాక్ ఇవ్వబోతుంది పద్మావతి అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ఇక పద్మావతి అయితే గరుడతో కలిసి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక గరుడ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మీ ఇంకా విక్కీ రావడానికి ఎంతసేపు పడుతుంది? మనం విక్కీ వచ్చేంత వరకు ఉండాలా? ఈ విక్కీ ఎంతసేపు ఏం చేస్తున్నాడు? అప్పుడే నువ్వు వచ్చి 10 నిమిషాలు అవుతుంది కదా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు గరుడ అయితే. ఒక్క నిమిషం ఆగు గరుడ, ఆయన వచ్చేస్తారు అని చెప్పి ఇక పద్మావతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే విక్కీ అయితే చక్కగా పాటలు పాడుకుంటూ నవ్వుకుంటూ హ్యాపీగా వస్తూ ఉంటాడు. ఇక అది చూసిన గరుడ, ఏంటి విక్కీ ఎంత హ్యాపీగా ఉన్నాడు, ఏమైందో అడుగు పద్మావతి అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక విక్కీ వచ్చేసరికి ఇక పద్మావతి అయితే, ఏంటి సారు అంత హుషారుగా ఉన్నారు, ఏమైంది అని చెప్పి ఇక అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పద్మావతి, కొన్ని రోజుల్లో నాకు ప్రమోషన్ రాబోతుంది అని చెప్పి ఇక అంటూ ఉంటాడు విక్కీ అయితే. ప్రమోషన్ ఏంటి సారు అని చెప్పి అనగానే, అదే సారు ఎవరినో ప్రేమిస్తున్నారు, ఆ సారు ఎవరినో ప్రేమిస్తుంది తెలుసుకొని వాళ్ళిద్దరినీ కలిపేసి నేను ప్రమోషన్ కొట్టేస్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటాడు విక్కీ అయితే. అబ్బో మీ దగ్గర చాలా టాలెంట్ ఉంది సారు అని చెప్పి, సరే సరే పద వెళ్దాం అని చెప్పి ఇక విక్కీ అలాగే పద్మావతి కూడా బయలుదేరుతారు. విక్కీ పద్మావతి బయలుదేరిన తర్వాత ఇక విక్కీ పద్మావతులు బండి మీద వెళ్తూ ఉంటారు. ఇక అలాగే వెనక మను కారులో వెళ్తూ ఉంటాడు. కారులో వెళ్తున్న మను విక్కీ పద్మావతిని చూసి, ఇదేంటి వీళ్ళు విక్కీ పద్మావతిలాగే ఉన్నారు, వీళ్ళు ఒకరితో ఒకరు ఒకే బండి మీద ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ఇక వాళ్ళ ముందుకు వెళ్ళి కారు అయితే ఆపుతాడు మను. ఇక మను కారులోంచి దిగేసరికి ఇక విక్కీ పద్మావతి ఒక్కసారిగా మనును చూసి షాక్ అయిపోతారు. అమ్ము ఏంటి ఇలా దొరికిపోయాం అని చెప్పి ఒకరినొకరు చూసుకుని అనుకుంటూ ఉంటారు. ఏమైంది సారు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక మను అయితే, ఏంటి పద్మావతి విక్కీ నువ్వు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు, మీ ఇద్దరు ఒకే బండి మీద కలిసి ఎందుకు వెళ్తున్నారు అని చెప్పి ఇక విక్కీ అలాగే పద్మావతిని అయితే ఇక మను అయితే అడుగుతాడు. అదేం లేదు సారు అని చెప్పి ఇక తడబడుతూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే ఇక విక్కీ అయితే, సార్ నా బండి ప్యాచ్ పడింది, అందుకే నేను పద్మావతి బండి మీద లిఫ్ట్ అడిగి ఇంటికి వెళ్తున్నాను, మా ఇల్లు కూడా ఇటువైపే అని చెప్పి ఇక అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఓ అలాగా, సరే సరే వెళ్ళండి అని చెప్పి ఇక మను అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక పాప అయితే ఏడుస్తూ ఉంటుంది. పాప ఏడవడం చూసి వెంటనే విక్కీ వెళ్ళి పాపను ఎత్తుకుంటాడు. విక్కీ పాపని ఎత్తుకున్న వెంటనే పాప అయితే ఏడుపు ఆపేస్తుంది. ఈలోపు పద్మావతి వంటగదిలోకి వెళ్ళి పాలు తీసుకుని వస్తుంది. పాలు పట్టిస్తూ ఉండగా ఇక అప్పుడే అను వచ్చి గట్టిగా పాల బాటిల్ మీద కొట్టేస్తుంది. పాల బాటిల్ మీద కొట్టేసి ఇక అను పద్మావతితో గొడవ పడుతుంది. ఏంటి, మేము మా పాపను చూసుకోగలం, మీరెవరూ చూడవలసిన అవసరం లేదు, మేము మా పాపను సక్రమంగా చూసుకుంటాం అని చెప్పి ఇక అంటూ ఉంటుంది అను అయితే. ఏంటను అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక ఆర్య అయితే అడుగుతూ ఉంటాడు. మీరు ఊరుకోండి, మీకు తెలీదు, చాలామంది మన దగ్గర మంచి వాళ్ళ నటిస్తున్నారంతే, కానీ ఈ పాపను మనం పెంచుకోవడం అందరికీ ఇష్టం లేదు అని చెప్పి ఇక కొంచెం నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటుంది ఇక అను అయితే. అదేంటక్క అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి పద్మావతి అంటూ ఉంటుంది. చాలు పద్మావతి, ఇంకా నాతో నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇక అను అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక దివ్య అయితే మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్య, నేను వేసిన ప్లాన్ బాగానే వర్కౌట్ అయింది, ఇక పద్మావతి వైపు నుంచి కూడా చిచ్చు పెట్టాల్సిందే అని చెప్పి ఇక అంటూ ఉంటుంది, అనుకుంటూ ఉంటుంది ఇక దివ్య అయితే. ఇక తర్వాత ఒంటరిగా కూర్చుని పద్మావతి బయట ఆలోచిస్తూ ఉంటుంది. బయట ఆలోచిస్తున్న పద్మావతి అటువైపుగా ఫోన్లో మాట్లాడుతున్న దివ్యను చూస్తుంది. దివ్యను చూసి ఇదేంటి దివ్య ఇప్పుడు ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంది అని చెప్పి నెమ్మదిగా దివ్య వైపు వెళ్ళి దివ్య మాట్లాడుతున్న మాటలు అయితే వింటుంది. ఇక దివ్య ఫోన్లో మురళితో మాట్లాడుతూ ఉంటుంది. బావా, మన ప్లాన్ వర్కౌట్ అయింది, ఇక అను వైపు చిచ్చు రగిలింది, నేను వేసిన చిచ్చు బాగానే పనిచేసింది. ఇంకా అనుకి పద్మావతి గురించి చెప్పానో లేదో అను గుడ్డిగా నమ్మేసి ఇక పద్మావతితో గొడవ పడడం మొదలైంది. ఇక ఈ ఫ్యామిలీని మనం తొందరగానే విడదీయగలం బావా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ఇక దివ్య అయితే. ఇక మురళి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక పద్మావతి సైడ్ నుంచి కూడా అగ్గి రాచేసి ఇక వీళ్ళిద్దరికి గొడవ పెట్టేసి ఈ కుటుంబాన్ని విడదీసేద్దాం బావా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది దివ్య అయితే. సరే దివ్య, ప్లాన్ బాగా చేసావు అని చెప్పి ఇక మురళి అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత ఇక పద్మావతి అయితే ఇదంతా విని షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి పద్మావతి లోపలికి వచ్చేస్తుంది, ఏమీ తెలియనట్టు ఉంటుంది. ఇక తర్వాత అయితే దివ్య పద్మావతి దగ్గరికి వస్తుంది. పద్మావతి దగ్గరికి వచ్చి, ఏంటి వదిన, చిన్న వదిన నీ మీద అలా అరిచింది, చిన్న వదినకి నీ మీద చాలా కోపం ఉన్నట్టుంది, చాలా వింతగా ప్రవర్తిస్తుంది, నీ మీద ద్వేషం పెరిగిపోయింది, బిడ్డ వచ్చాక బిడ్డ వైపు తిరిగిపోవడం పర్వాలేదు, కానీ నీ మీద ఎందుకు కోపం తెచ్చుకుంటుంది, ఏదో నువ్వేదో తప్పు చేస్తున్నట్లు ఎందుకు అలా ప్రవర్తిస్తుంది, నువ్వు కూడా వదినతో గొడవపడు, నువ్వు అలా సైలెంట్గా ఉండకు వదినా అని చెప్పి అగ్గి రాజేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది ఇక దివ్య అయితే. ఇక అది విన్న పద్మావతి కోపంతో రగిలిపోతూ పైకి కంట్రోల్గా ఉంటుంది. ఇక అలా అని సైలెంట్గా ఉంటుంది. కానీ దివ్య మాత్రం అస్సలు ఆపదు. అలా అను గురించి చెడ్డగా చెప్తూనే ఇక ఉంటుంది పద్మావతికి. ఇక అప్పుడే ఒక్కసారిగా పద్మావతికి కోపం వచ్చి గట్టిగా చెంప పగలగొడుతుంది. గట్టిగా అప్పుడు దివ్య గట్టిగా అరుస్తుంది. ఇక దివ్య అరుపుకి అందరూ గబగబా వచ్చేస్తారు. ఏమైంది దివ్య, ఏమైంది దివ్య అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు ఇక పద్మావతి అయితే అంటూ ఉంటుంది, ఏమైందో నేను చెప్తాను అని చెప్పి ఇక దివ్య మాట్లాడిన మాటలన్నీ రికార్డ్ చేసి అందరికీ వినిపిస్తుంది పద్మావతి అయితే. ఇక అందరూ అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక విక్కీ అయితే మళ్ళీ దివ్య చెంప పగలగొడతాడు. ఎందుకు మాకు ఇలా ద్రోహం చేయాలని చూస్తున్నావు, నిన్ను మేము ఎప్పుడూ ఏమీ చేయలేదు కదా అని చెప్పి ఇక విక్కీ అయితే అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అను అయితే మా ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టాలని చూస్తున్నావా, నిన్ను వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి ఇక అప్పుడే పద్మావతి దగ్గరికి వచ్చి, అమ్మే నన్ను క్షమించు, నీ గురించి నాకు తెలిసినా కూడా నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకుని నీ మీద గొడవకు వచ్చాను, నన్ను క్షమించు పద్మావతి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది అను అయితే. ఏం పర్వాలేదక్క, మన మధ్య ఈ క్షమాపణలేంటి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక పద్మావతి అయితే. ఇక అప్పుడే ఇక విక్కీ అయితే దివ్యని తీసుకువచ్చి మెడపట్టి బయటకు గెంటేస్తాడు. నువ్వు కానీ పరిసరాల్లో కనిపిస్తే నిన్ను చంపేస్తాను అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంట్లోంచి గెంటేస్తాడు విక్కీ అయితే. చూశారు కదా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.